హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం బనారసీ సారీస్లో టూ కలర్స్ కాంబినేషన్ చూపించబోతున్నానండి. ఒకటి వచ్చేసి సంపంగి ఎల్లో కలర్ మీద Lux green colour blouse, border and పళ్ళు అంతా ఇచ్చారు. ఇంకొక కలర్ ఏమో దానికి క్వైట్ ఆపోజిట్ ఉంటుంది అనమాట. ఫస్ట్ నేను ఒక శారీ కట్టుకొని మీకు చూపిస్తున్నా. టూ కలర్స్ కలిపి మనకి ఎంత క్వాంటిటీ ఉంది అనేది మీరు ఇక్కడే చూడొచ్చు. ఒకసారి మొత్తం చూపించు ఎంత ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. చక్కగా మీకు పట్టు శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is look ఉంటుందండి. చాలా గ్రాండ్గా బ్రైట్గా అయితే ఉంటుంది. బనారసి సిల్క్ అని చెప్పొచ్చు. మెటీరియల్ వచ్చేసి బాగుంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. మీరు ప్రాసెస్ ఎలా అంటే మీకు ఏదైతే శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకొని ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పేసి ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పెట్టండి. పెట్టిన తర్వాత వదిలేయండి. వాళ్ళు చూసి మీకు శారీ కనుక ఉంటే అమౌంట్ పే చేయండి అని కానీ లేకపోతే పే ప్లీజ్ అని కానీ పెట్టి మీకు స్కానర్ పెడతారు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీని మేము ఎవరికైనా ఇచ్చేస్తాం. దీంట్లో ఉన్నటువంటి డిజైన్ హైలైట్ అయ్యేలాగా అయితే ఏం కనిపించట్లేదు. హైలైట్ అయ్యేలాగా అంటే క్లారిటీగా ఈ డిజైన్ వచ్చింది, ఈ డిజైన్ వచ్చింది, క్రీపర్ వచ్చింది, ఫ్లవర్ ఇలా వచ్చింది అనేది లేదు. కానీ మొత్తానికి జరీ అయితే ఎక్కువ ఉంటుంది, సిల్వర్ జరీ ఉంటుంది అనమాట. ఓకేనా? నేను టూ కలర్స్ కూడా నేను కట్టుకొని మీకు చూపిస్తాను. లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దీనికి పిన్ని పెట్టి తీయడం మర్చిపోయా, ఇప్పుడు తీస్తా. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది అండి. ఫస్ట్ నేను దగ్గరగా వచ్చి చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉంది కలర్ అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. టూ సైడ్స్ కూడా బోర్డర్ వస్తుంది. వన్ సైడ్ చిన్న బోర్డర్, ఇంకొక సైడ్ మనకి పెద్ద బోర్డర్. అది నేను మీకు బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇవ్వలేదు కదా, ఎలా చూపించాలి, దీంట్లోనే చూపిస్తా, శారీలోనే చూపిస్తా. ఇదిగోండి, వన్ సైడ్ వచ్చేసరికి మీకు పెద్ద బోర్డర్ వచ్చింది. ఓకే, ఇలా ఉంటుంది బోర్డర్. డిజైన్ క్లారిటీగా చూడాలి అంటే నేను వేసుకున్న శారీకి మీకు పళ్ళు అంతా పెట్టేసుకుని ఉన్నాను స్టెప్స్ కాబట్టి మీకు క్లియర్గా ఉండదు. సో మీరు ఇలా చూసుకోండి, డిజైన్ ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఇలా వస్తుంది సిల్వర్ కలర్ కాంబినేషన్లో మొత్తం శారీ అంతా బ్రొకెట్ స్టైల్ ఉంటుంది అనమాట. బోర్డర్ వచ్చేసరికి బిగ్ బోర్డర్ అయితే వచ్చింది. అలాగే ఇంకొక సైడ్ బోర్డర్ మనకి స్మాల్ సైజ్ బోర్డర్ అయితే వచ్చింది. ఓకే, శారీ ఓవరాల్గా మీరు డిజైన్ చూసారు. At the same time colour combination కూడా మీకు క్లారిటీగానే వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇంకా నేను వేసుకునింది ప్లెయిన్గా ఉంటుంది, మీకు ఇదైతే ఇంకా సిల్వర్ కలర్తో దగదగా మెరిసిపోతూ ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం టూ కలర్స్ ఉన్నాయి. రెండు కలర్స్ కూడా కట్టుకొని చూపిస్తాను. మేము ఇక్కడ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడా కూడా మేము కమెంట్స్ అయితే హైడ్ చేసి పెట్టలేదు సిస్టర్, పబ్లిక్లోనే వదిలేసాము. ఎందుకంటే మేము ఏదైతే కింద డిస్క్రిప్షన్లో పెట్టున్నామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం. మీరు ఆ ప్రాసెస్ ప్రకారం కనుక ఫాలో అయితే మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. మేము ప్యాక్స్ చేసేది వీడియో ఎన్ని ప్యాకెట్స్ అయినాయి చెప్దాము అంటే మాకు ఆ టైం కూడా ఉండట్లేదు. అందుకని మేము ప్యాకింగ్ అయిపోయింది లేకపోతే ఇన్ని ప్యాకెట్స్ వచ్చాయి ఈరోజు అని చెప్పడానికి కూడా మాకు టైం సరిగ్గా ఉండట్లేదు, ముందు వీడియోస్ చేయడానికే ఉండట్లేదు. ఓకేనా? ఇప్పుడు ఒక కలర్ చూసారు కదా, దాంట్లో ఇప్పుడు ఇంకొక కలర్ ఉంది. ఈ కలర్ రామ గ్రీన్, ఆనంద్ పాలపిట్ట రంగు, పాలపిట్ట రంగు, లక్స్ గ్రీన్ కూడా కొంచెం దగ్గర దగ్గరగా వస్తుంది, ఆ కలర్ ఉంది. అది కూడా నేను చూపిస్తాను. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద ఉంటాయి ఫోన్ నెంబర్స్. ఓన్లీ వాట్సాప్ మాత్రమే. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే మనకి పోస్టల్ సర్వీస్ అయితే ప్రజెంట్ లేదు. తర్వాత పోస్ట్ ఆఫీస్లో వాళ్ళది అంత క్లియర్గా ఉంటే కనుక మేము మళ్ళీ పోస్టల్ అయితే తీసుకుంటాము, ప్రజెంట్ అయితే తీసుకోవట్లేదు. ఇంకొకటి, మేము ఏదైతే మీకు ప్యాక్ ఫోటో పెడతామో ఆ ప్యాక్ ఫోటో జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే. మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యి అంతా బాగుంది శారీ అంతా అనుకునే వరకు జాగ్రత్త చేసి పెట్టుకోండి. ఒకవేళ రాలేదనుకో, మీరు మాకు ఆ ప్యాక్ ఫోటో పెట్టి ఇంకా రాలేదు అని పెడితే కనుక మేము అది మా డిటీడీసీ వాళ్ళకి పంపించి ఫాలో అప్ చేస్తాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకుని ఫాస్ట్గా వచ్చేస్తాం. సిస్టర్స్, ఇంకొక శారీ కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తున్నాను. కలర్ అయితే మాత్రం మనకి ఆనంద బ్లూ, ఆనంద గ్రీన్, పాలపిట్ట రంగు అంటారు కదా, ఆ కలర్ వచ్చిందనమాట. నాకు ఈ కలర్ పలకడానికి ఎప్పటికీ రాదు. దానికి మనకి చక్కగా ఒక different pinkish blue, pinkish grape colour ఉంటుంది కదా, ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. కొంచెం అది కూడా చూపిస్తాను, బోర్డర్లో మాత్రమే ఆ కలర్ వస్తుంది. అయితే ఫస్ట్ అయితే ఒక్కసారి మొత్తం ఓవరాల్గా లుక్ మొత్తం చూపించమా, ఒకసారి ఓవరాల్గా లుక్ ఎలా ఉంది అనేది చూసుకోండి. పట్టు శారీ కట్టుకుంటే మీకు ఎలా ఉంటుందో సేమ్ యాజ్ టీజ్గా అలాగే ఉంటుంది. బనారసి సిల్క్ అనమాట. క్వాంటిటీ ఇందాక ఆల్రెడీ నేను చూపించేశాను. నేను వేసుకున్నటువంటి ఈ Jewellery కావాలి అంటే గనక మీరు ఒక్కసారి మన స్టేటస్ చూడండి, లేకపోతే మన ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కూడా పెడతాము. కలర్ కానీ అంటే ఎలాంటి వెరైటీ మీదకైనా, అంటే స్టోన్ వర్క్ ఉన్నటువంటి శారీస్ కానీ, పట్టు టైప్ ఆఫ్ శారీస్ కానీ, ఎలాంటి వెరైటీస్కైనా కూడా ఆ Jewellery అయితే బాగా సెట్ అయిపోతుంది. ఒకసారి నేను ఈ శారీ మీకు డిజైన్ చూపిస్తా, ఎందుకంటే నేను అంతా కూడా ఫోల్డ్ చేసేసి స్టెప్స్ పెట్టేసుకున్నాను కాబట్టి మీకు డిజైన్ అయితే హైలైట్ అవ్వదు. సో నేను హైలైట్ చేసేలాగా, హైలైట్ అయ్యేలాగా చూపిస్తా. ఇదిగోండి కలర్ బాగుంది కదా కలర్. ఇది వచ్చేసి మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్, ఇది మనకి పైన బోర్డర్. సిస్టర్స్, దీంట్లో ఇంకొకటి ఏంటి అంటే ఇది నా హైట్ ఉన్న వాళ్ళు, అంటే ఫైవ్ పాయింట్ ఫోర్ హైట్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. చూడండి కింద కూడా ఒకసారి చూపించు, అట్లాగే కనిపిస్తుందా? అంటే ఈ రెండు కలర్స్ అని చెప్పట్లేదు, పర్టికులర్గా ఈ కలర్ చెప్తున్నా. ఇంత హైటే వచ్చింది, ఇంత వస్తుంది నార్మల్గా. అంటే ఫైవ్ పాయింట్ ఫోర్ ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. నాకన్నా కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, బాగుంటుంది. ఆ డిజైన్ అయితే చూసారు కదా, సేమ్ దాంట్లో వచ్చిన టైప్ ఆఫ్ డిజైనే దీంట్లో కూడా వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి మధ్యలో అంతా కూడా ఇట్లా కొంచెం బ్లూయిష్ కలర్ లాగా ఇచ్చి ఇక్కడ మనకి బోర్డర్ మాత్రం మ్యాచింగ్ ఇలా తీసుకున్నారు. డిజైన్ కూడా మనకి చేంజ్ ఉంటుంది. ఈ టైప్లో మనకి బ్లౌజ్ అయితే ఈ శారీకి ఇచ్చారు.
ఇలా. ఓకే, కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. ఇప్పుడు నేను వేసుకున్న Jewellery అయితే మీకు చూపిస్తాను. Jewellery మనం లైటింగ్స్ తక్కువ వాడతాం సిస్టర్స్, సో దానివల్ల మీకు అంత క్లారిటీగా ఉండకపోవచ్చు. నేను ఇది మీకు వేరే సెట్ చూపిస్తాను. అట్ the same time చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఎడ్జెస్లో మనకి పికాక్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి emeralds and rubies colours combination కూడా యూజ్ చేశారు. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. సేమ్ ఇయర్ రింగ్సే నేను కూడా పెట్టుకున్నాను. ఇవి మేము స్నాప్ అయితే పెడతాము, మీరు చక్కగా జూమ్ చేసి మీకు డిజైన్ అంతా నచ్చితేనే మీరు ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ అంతగా ఉండకపోవచ్చు. మనం ఏది రింగ్ లైట్ లాంటివి యూజ్ చేస్తే కనుక మీకు ఫోకస్ బాగా ఉండి మంచిగా కనిపిస్తుంది లైటింగ్స్లో. ఇది కోడ్ వచ్చేసరికి sixty four, one thousand thirty rupees. Okay, one thousand thirty rupees ఇట్లా ఉంటుంది. మంచిగా చక్కగా సెట్ అయిపోతుంది ఇది. ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు అన్నీ నచ్చితేనే మీరు ఆర్డర్ అయితే చేసుకోండి. ఇయర్ రింగ్స్ వచ్చేసరికి మనకి స్క్రూ టైప్ కాకుండా పుష్ బ్యాక్ మోడల్ వస్తుందన్నమాట. ఇప్పుడు స్క్రూ టైప్ రావట్లేదు. మనకి ఏదైనా ఓల్డ్ స్టాక్ ఉంటే కనుక ఆ స్క్రూ టైప్ వస్తున్నాయి. కొన్ని కొన్ని జ్యువెలరీస్లో కొన్ని కొన్ని కంపెనీస్ మాత్రమే ఆ స్క్రూ టైప్ యూజ్ చేస్తున్నారు కానీ, తయారు చేస్తున్నారు కానీ అందరూ కూడా టోటల్గా స్టాప్ చేసేసారు. కలర్ కాంబినేషన్స్ చూడండి, రెండు కలర్స్ అయితే ఉన్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, డిస్క్రిప్షన్ మీద కూడా ఒక లుక్ అయితే వేయండి. ఓకేనా? Love you all, thank you.